సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాలను నియోజకవర్గానికి తీసుకురావడంలో Kadiri ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సఫలీకృతమైనారని చెప్పవచ్చు. ఎందుకంటే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అనేక చెరువులు గతంలో బీడువారిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన వెంటనే ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ నియోజకవర్గంలోకి హంద్రీనీవా జలాలను తీసుకొచ్చి గ్రామ ప్రతి గ్రామంలో ఉన్న చెరువులన్నింటినీ కూడా ఇప్పటికే నింపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ నల్ల చెరువు మండలం పూలకుంట గ్రామాల్లో ఉన్న చెరువులు కూడా పూర్తిగా నిండడంతో గ్రామస్తులు పెద్ద ఎత్తున హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు చిత్రపటానికి కూడా పాలాభిషేకాలు నిర్వహించారు. ఈ ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా హంద్రీ జలాలతో ఆ చెరువులన్నీ నింపుతుండడంతో పెద్ద ఎత్తున గ్రామస్తులు అలాగే నియోజకవర్గ ప్రజలు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యే కందికుంటకు కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కే పూలకుంట పంచాయతీలో మా పూలకుంట చెరువు మరోబోధన సందర్భంగా పూలకుంట గ్రామ ప్రజలు, ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. ముఖ్యంగా మనకు ఇక్కడ హంద్రీనీవా నీళ్ళు రావడానికి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇరవై ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరమున మన గౌరవనీయులు మన ప్రీతం నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్నగారు మన అధిష్టానాన్ని ఆ రోజుల్లో ఒప్పించి మెప్పించి మన హంద్రీనీవా నీళ్లు మనకు తెప్పించిన ఘనత అన్నగారికి దక్కింది. ఆ రోజు అన్నగారు కూడా ఇక్కడ వచ్చి పూజలు పూజలు ప్రారంభించాడు రెండు వేల పద్దెనిమిదిలో. ఈ కార్యక్రమం చేసిన తర్వాత యథావిధిగా మన కట్టుకాలువ సమీపంలో ఉన్నటువంటి కుప్పంబై రూట్లో అన్నగారు అక్కడ పాయింట్ చూపించి మన చెరుకు నీళ్లు తెప్పించాడు. మన చెరువుతో పాటు పంతుల చెరువు, పట్నం చెరువుకు నీళ్లు ఇప్పించిన ఘనత నీళ్లు ఇప్పించిన ఘనత అన్నగారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.